మా బావని ఏదన్నా తీసుకురా బావ షాపింగ్ నుంచి, ఇంట్లో అవసరం ఉన్నాయని చెప్తే బ్రాండ్ అంటాడండి. ఇంతింత రేట్లు పెట్టి తెస్తాడు. ఇంకా ఆయనకేందులే చిన్న చిన్నవి కూడా చెప్పటమని. డోర్ మ్యాట్లు చూసారు కదా, టూ ఇయర్స్ బ్యాక్ నేను ఈ డోర్ మ్యాట్స్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్కి మీషోలో ఫైవ్ వచ్చినాయండి. ఇప్పుడు నేను టూ ఇయర్స్ నుంచి రఫ్ అండ్ టఫ్గా వాడినా. మన ఉతికే ఉతుకుడికి ఈ మధ్య అది తాళ్ళు అయితే ఊడిపోయింది. ఈసారి మోడల్ మార్చుదాం అనుకుంటున్నా, వేరే మోడల్ అయితే బుక్ చేసుకున్నా. ఇంకా ఈ రోజు నేను రెండు షాపింగ్లు చేయాలనుకుంటున్నా మీషోలో. అదేనండి, సమ్మర్ వస్తుంది, నేనైతే ఫ్రిడ్జ్లో వాటర్ మేము తాగము, కుండలో వాటర్ తాగుతాం. ఆ కుండ పెట్టుకోవడానికి నాకైతే ఒక చిన్న స్టాండ్ కావాలి. ఆ స్టాండ్ కూడా వెతుక్కుంటున్నాను అనమాట. మొత్తానికైతే నేను ఈరోజు ఫైవ్ హండ్రెడ్లో రెండు షాపింగ్లు అయిపోవాలి అనుకున్నా, వెతికాను, ఇంకా దొరికాయి కూడా. మరి నేను ఏమేమి బుక్ చేసుకున్నానో చూసేయండి మీరు కూడా. ఇప్పటి వరకు నేను ఏది మీషోలో తీసుకున్నా కరెక్ట్గానే వచ్చాయి. ఎక్కువ కాస్ట్లో అయితే నేను ఏది కూడా బుక్ చేసుకోను, ఎందుకంటే అది కరెక్ట్గా రాకపోతే మళ్ళీ రిటర్న్ ఆప్షన్ ఇదంతా తలనొప్పి ఉంటుంది. అందుకే తక్కువ కాస్ట్లోనే నేను తీసుకుంటాను అనమాట ఏదైనా. ఇంకా నేను బుక్ చేసుకునే అయితే ఇవేనండి మ్యాట్స్. ఇంకా కుండ పెట్టుకోవడానికి ఒక స్టాండు. ఇవి వచ్చిన తర్వాత అసలు కరెక్ట్గా వచ్చాయా రాలేదా అనేది వీడియో చేసి పెడితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.